హాయ్ అండి, ఈరోజు నేను కానా గొరసలు తెలుసు కదా మనకి, చేపలు ఎక్కువగా ముళ్ళు ఉండవని పిల్లలకి ఎక్కువ పెడతా ఉంటారు. సముద్రపు చేపలు అన్నమాట ఇవి కానా గొరసలు. చక్కగా 4 కానా గొరసలు తీసుకున్నాను నేను. తీసుకొని నీట్గా కడిగేసి ఫస్ట్ ఉడకబెట్టేసాను చేపల్ని. ఉడికిన తర్వాత పైన కొంచెం తెల్లగా ఉంటుంది, అది బూడిదలాగా వస్తుంది. ఉడికిన తర్వాత తొక్కలాగా వచ్చేస్తుంది. చక్కగా ట్యాప్ కింద పెట్టేసుకొని నీట్గా కడిగేసుకుంటే చేపలు నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. అందులో ఉన్న గుజ్జు ఏదైతే ఉందో ఆ గుజ్జుని తీసుకొని మనము ఆ గుజ్జులో మనం సొరపిడిపి ఎలా చేసుకుంటాము, కొంచెం ఉల్లిపాయ అది వేసుకొని మసాలా పోపులు అవి వేసుకొని చేసుకుంటాం కదా, సేమ్ సొరపిడిపులాగే చేసుకోవచ్చు అనమాట. 4 చేపలు ఇవి కరెక్ట్గా నలుగురు తినచ్చు ఈ కూర. ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే ముగ్గురు ఫుల్గా తినచ్చు. నలుగురికి బ్యాచిలర్స్ కనుక ఉంటే ఇలా వండుకోండి ఒకసారి. సొర్ర అందుబాటులో ఉండదు మనకి, కానీ కాస్ట్ ఎక్కువ. ఇది అనుకోండి 100 రూపాయలకే ఈ కూర రెడీ అయిపోతుంది మనకి. ఈ 4 చేపలు 100 రూపాయలు. చక్కగా చూశారు కదా ఎంత ముద్ద అయిందో, ఇదిగోండి నా చేయి పట్టట్లేదు అంత ముద్ద అయింది. ఇదిగోండి. దీంట్లోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, కొంచెం సాల్టు, కొద్దిగా కారం, కొంచెం పసుపు వేసి చక్కగా ముళ్ళు అయ్యి ఏమి లేకుండా సపరేట్ చేసేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని పోపు ఏం వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను చేస్తున్నాను. ఎందుకంటే ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసుకొని, ఇందులో కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఒక టీ గ్లాసులు అంటే టీ గ్లాసులో ఆయిల్ పోసుకొని, ఎల్లుల్లిపాయలు మీకు ఓపుకుంటే గుళ్ళు ఒలుసుకోండి, లేదంటే ఎల్లుల్లిపాయలని కొంచెం కచ్చాపచ్చ చితక కొట్టేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత ఎల్లుల్లిపాయలని బాగా వేపుకోండి. మంచి కలర్ వస్తేనే బాగుంటుంది. ఎల్లుల్లిపాయ ఏగితేనే సువాసన బాగుంటుంది, తింటుంటే కూడా బాగుంటుంది. వేగిన తర్వాత ఒక స్పూన్, చిన్న స్పూన్తో స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసి అవి కూడా ఏగనివ్వండి. తర్వాత పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను 4 చేపలకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. నేను పచ్చిమిర్చి వేయలేదు ఇందులో, ఎందుకంటే కారం వేస్తాం కదా, ఎండుమిర్చి కారం వేసాం అందులో ఆల్రెడీ. మనం అందులో కూడా చేపల్లో కూడా కొంచెం కారం కలుపుకున్నాం కాబట్టి ఈ కారం సరిపోతుందన్నమాట. వేసుకునే వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోండి 2, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇంకా వేయక్కర్లేదు. అవన్నీ వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి ఎంత వేగిన తర్వాత ఉల్లిపాయలని కొంచెం తగినంత ఉల్లిపాయలు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది వేగిన తర్వాత అప్పుడు ఏదైతే మనం కలుపుకున్నామో అది ఇందులో వేసేసుకొని చక్కగా ఇంకొక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేపుకుంటే చాలా బాగుంటుంది. సొర్ర పిడుపు మీకు ఎక్కడ సాటి రాదనమాట దీనికి, దానికంటే టేస్ట్గా ఉంటుంది. ఇంకా సొర్ర కొంచెం గబ్బు వాసనలో వస్తుంది, మరీ నీచు వాసన వస్తుంది. ఈ చేప అయితే అస్సలు స్మెల్ రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే దీనికి సపోర్ట్ మనం రసం పెట్టుకుంటే, ఇదిగోండి ఆల్రెడీ రసం మరుగుతుంది చూసారా. దీన్ని పోపెట్టాలి, మరిగిపోయింది ఆల్రెడీ. ఇది కూడా అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. బ్యాచిలర్స్కి బాగా యూజ్ అయ్యి రసం ఎలా పెట్టుకోవాలి, అలాగే ఇలాంటి కూరలు సింపుల్గా ఎలా వండుకోవాలి, ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి చూడండి వెళ్ళి.
ఈ మాత్రం ఉల్లిపాయ మాత్రం మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఆల్రెడీ గోల్డ్ కలర్ వస్తున్నాయి. ఇప్పుడు మనం చక్కగా ఏదైతే ఉందో మనం చేపలది గుజ్జు అది వేసేసుకుందాం. ఒక్క నిమిషం ఆగి వేసుకోండి. ఎంత సింపులో చూసారా, చాలా సింపుల్. ఇది వరకు మనకి ఇలాంటి కొన్ని వంటలు ఎలా వండుకోవాలో తెలిసేది కాదు. కానండి ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత ఎలాంటి కూరలైనా పిల్లలు సింపుల్గా చూసేసి, ఏదైనా మనకి కూర రాదనుకోండి యూట్యూబ్లో సెర్చ్ చేసేస్తున్నారు చక్కగా పచ్చళ్ళు కానీ, అలాగే ఏదైనా మసాలా కూరలు కానీ, బిర్యానీలు కానీ చూస్తున్నారు, చక్కగా దాన్ని బట్టి చేసేసుకుంటున్నారు. ఏదైనా రాలేదనుకోండి ఒక్కసారి ఫెయిల్ అవుతుంది, అస్తమాని ఫెయిల్ అవ్వదు కదా, ఫెయిల్ అవ్వదు. కాబట్టి మనం చక్కగా ఇలాగ వండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైతే ఉందో ఇది వేగింది కదా, ఆయిల్ కూడా తక్కువ వేసాను. అలా ఇలాంటి కూరలో కొంచెం ఆయిల్ పడితే, కానీ ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది కాబట్టి ఆయిల్ తక్కువ వేసాను నేను. టీ గ్లాస్ కూడా వేయలేదు. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో వేసేసుకొని మనం ఈ గుజ్జుని చక్కగా, కారం కూడా నేను పెద్ద కారాలు ఉప్పులు తినకూడదు అన్నారని తగ్గించేసానండి. అందుకని కొంచెం మీకు తెల్లగా కనిపించవచ్చు. అయినా ఒక స్పూన్ కారం పడింది ఇందులో. మీరు కావాలంటే వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. కానీ నేను చెప్పే విధానం, నేను చేసే విధానమే చెప్తున్నాను మీకు. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మరీ కలర్ఫుల్గా కనిపించేది ఇది, కానీ కారం ఉంటుంది. ఇంట్లో మనం పసుపు ఇవన్నీ వేసి ఆడతాం కదండి మిరపకాయలు, అందువల్ల మనకి ఇలాగా అన్నమాట. దీనికి సపోర్ట్ రసం ఉంది కదా, చాలా బాగుంటుంది. లేదా మజ్జిగ చారు పెట్టుకోండి, అది మరీ సింపుల్. ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి చూడండి. చిన్న మంట మీద చక్కగా చిన్న మంట పెట్టుకొని మీరు ఇలాంటప్పుడే ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే కొంచెం వేసుకోండి, సరేనా? చూస్తారు కదా, 4 చేపలు ఇవి, నలుగురు తినొచ్చు ఈ కూరని. చూడండి ఎలా వస్తుందో కూర. ఇలాంటివి బ్యాచిలర్స్కి చాలా బాగా యూజ్ అయ్యి మన ఛానల్లో ఉన్నాయి చూడండి. మీరు కూడా ఒక్కసారి ఎలా ట్రై చేయండి. ఈ చేపలే కాదు, గులిగింతలు అంటారు కదా, రెడ్గా ఉంటాయి. ఆల్రెడీ మీకు ఒక పేర్లు తెలియకపోతే యూట్యూబ్లో ఒకసారి చెక్ చేస్తే వస్తాయి మీకు, గులిగింతలు అంటారు. వాటిని కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా మన ఛానల్లో త్వరలో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి, సరేనా? ఇది ఒక 5 నిమిషాలు అలాగే సిమ్లో పెట్టి వేపేసి తీసేస్తే కూర రెడీ అయిపోతుంది, ఓకేనా? ఖానా వరుసలో పిడుపు ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి అప్లోడ్ చేశాను, ఇది సెకండ్ టైం. ఓకే అండి, ఛానల్ కనుక నచ్చితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మన పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలి బ్యాచిలర్స్, అలాగే తర్వాత ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలి, సోడి పిండితో తోప ఎలా వండుకోవాలి, మన ఆరోగ్యానికి సంబంధించిన పొళ్ళు, నువ్వుల పొడి అన్నీ మన ఛానల్లో ఉంటాయి. ఓకేనా? నచ్చితే ఫాలో అవుతుండండి.